మహ్మద్ షాపూర్ గ్రామ సర్పంచ్గా గంధం ముత్యాలు ప్రమాణ స్వీకారం చేశారు. ఉప సర్పంచ్, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకారంతో ఘనంగా పాలన ప్రారంభమైంది. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం మహ్మద్ షాపూర్ గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ పాలన అధికారులుగా ప్రారంభమైంది. గ్రామ సర్పంచ్గా గంధం ముత్యాలు ఘనంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ స్పెషల్ ఆఫీసర్ దౌలతాబాద్ తహసీల్దార్ చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప సర్పంచ్ కావేటి బాబు ప్రమాణ స్వీకారం చేయగా గ్రామానికి చెందిన వార్డు సభ్యులు కూడా బాధ్యతలు స్వీకరించారు. వార్డు సభ్యులుగా సంగని ప్రశాంత్, అయ్యన్న గారి మానస, కేశవ గారి అనిల్, సంగని నాగమ్మ, కావేటి పెద్దలక్ష్మి, కావేటి దేవేందర్, అబ్బగోని యాదగిరి గౌడ్ ప్రమాణాలు చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చంద్రశేఖరరావు మాట్లాడుతూ గ్రామాభివృద్ధికి నూతన పాలకవర్గం సమన్వయంతో పనిచేయాలన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి చేరేలా కృషి చేయాలని, పారదర్శకమైన పాలన అందించాలని సూచించారు. సర్పంచ్ గంధం ముత్యాలు మాట్లాడుతూ మహ్మద్ షాపూర్ గ్రామాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్లడమే తన ప్రధాన లక్ష్యమన్నారు. గ్రామంలో మౌలిక వసతులు, త్రాగునీరు, పారిశుద్ధ్యం, రహదారులు, విద్యుత్, పాఠశాలల అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తానన్నారు. ప్రజల సహకారంతో గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, గ్రామ పంచాయతీ సెక్రటరీ మౌనిక, ఆయా శాఖల అధికారులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితర పెద్ద సంఖ్యలో పాల్గొని నూతన పాలకవర్గాన్ని అభినందించారు. కార్యక్రమం ప్రశాంత వాతావరణంలో సాఫీగా ముగిసింది.
ప్రస్తుతం election అయిన దాని మీద వాళ్ళందరూ కూడా కొత్త పాలకవర్గం వచ్చినందున వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అట్టి కార్యక్రమంలో భాగంగా మహ్మద్ షాపూర్లో ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచ్గా గంధం ముత్యాలు గారు సర్పంచ్గా, కావేటి బాబు గారు ఉప సర్పంచ్గా, సంగని ప్రశాంత్ గారు వార్డు మెంబర్ 1గా, అయ్యన్న గారి మానస గారు వార్డు నంబర్ 3గా, కేశగారి అనిల్ కుమార్ గారు 4, సంగని నాగమ్మ గారు 5, కావేటి పెద్దలక్ష్మి గారు 6, కావేటి దేవేందర్ గారు 7, అబ్బగోని యాదగిరి గౌడ్ 8 ఎన్నుకోబడ్డారు. వారందరూ కూడా నూతనంగా వారు వారు వార్డు సభ్యులుగా, గ్రామ ఉప సర్పంచ్గా, సర్పంచ్గా వారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. వారితో మనవి చేయనిది ఏమనగా, వారు ఇట్టి కార్యక్రమాన్ని సర్పంచ్లుగా ఎన్నికైనాక ఈ గ్రామాన్ని మంచి అభివృద్ధి పథకంలో తీసుకువెళ్ళాలని ఆకాంక్షిస్తూ ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఇంకా చాలా సమస్యలున్నాయి కాబట్టి అవన్నీ కూడా తీర్చాలని కోరుకుంటూ ఈరోజు వాళ్ళందరికీ స్వాగతం తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాం. ఇప్పుడు వాళ్ళందరూ నేను చెప్తాను, వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన నేను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యానిష్టతో ప్రమాణం చేయుచున్నాను. Thank you. నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచ్, వార్డు సభ్యులందరూ కూడా వారు దీంట్లో హాజరు సంతకం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.